నమస్తే అండి, నేను మీ ఏడుకొండలు. ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్ స్వాగతం, స్వాగతం. పక్కన ఉన్న గంట గుర్తు నొక్కేసి మన వీడియోలు నిరంతరం వచ్చేలాగా చూసుకుంటారని కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఇష్టపడండి, 10 మందికి పంచండి. అదేవిధంగా విలువైన అమూల్యమైన సలహాలు కూడా అందించే ప్రయత్నం చేయండి. ఇప్పుడు ఎక్కడ చూసినా సోషల్ మీడియాలో బీసీ ఉద్యమం, బీసీ ఉద్యమ నేతలు, బీసీ ఉద్యమ ఫలితాలు, బీసీ ఉద్యమం గురించే చర్చ జరుగుతున్న వేళ మన వంతు కూడా విశ్లేషణ చేద్దాం. మరి బీసీ ఉద్యమం ఎప్పటి నుంచో ఉంటుందని ఈ మధ్య వింటూ ఉన్నాము. నాకు తెలిసిన వాడికి ఎప్పుడు బీసీ ఉద్యమం ఉధృతంగా జరగలేదు, మొన్న కూడా జరగలేదు. కానీ వారి వంతు ప్రయత్నం అయితే చేశారు. సావు తప్పు కనుగొనమైనట్టు చేసిర్రు, చేసే సంతోషమే. కానీ తెలంగాణ ఉద్యమం కూడా ఎంతోమంది ఎప్పటి నుంచో చేసినారు, ఎంతోమంది ప్రాణత్యాగం చేశారు, ఎంతోమంది కష్టపడ్డారు. చివరకు తెలంగాణ ఎవరి ద్వారా వచ్చిందయ్యా, ఎవరి సమక్షంలో వచ్చిందయ్యా అంటే కల్వకుంట్ల కేసీఆర్ ద్వారానే వచ్చిందని నేను బల్ల గుద్ది మరీ చెప్పగలను. నాకున్న మానసిక స్థితితోటి, నాకున్న మైండ్ సెట్ తోటి నేను అది చెప్పగలను. ఎందుకంటే నా కళ్ళ ముంగల జరిగిన ఉద్యమం కనుక. తెలంగాణ తెచ్చింది ఎవరు అంటే కల్వకుంట్ల కేసీఆర్ కారే, వారే తెచ్చారు. ఇది చాలామంది అంటుంటారు ఏమని, బీజేపీ సపోర్ట్ చేసింది అని, ఇచ్చింది కాంగ్రెస్ అని, ఎంతోమంది ప్రాణ త్యాగఫలమని, అటు శ్రీకాంత్ వాస్తవమే, అందరూ తలో చేశారు, అందరూ కల్వకుంట్ల కేసీఆర్ కంటే ఎక్కువ కష్టపడ్డారు. కానీ చివరకు తెచ్చింది ఎవరయ్య అంటే కేసీఆర్ గారి ద్వారానే ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసిపడింది. అగ్గి పెట్టింది ఎవరయ్యా అంటే కేసీఆర్ గారే. నిప్పు పెట్టింది ఎవరయ్యా అంటే కేసీఆర్ గారే. దాన్ని అగ్ని జ్వాలగా మలిచింది ఎవరయ్యా అంటే కేసీఆర్ గారే. కావున ఎంతమంది బీజేపీ సభ్యులు మద్దతు ఇచ్చినా, కాంగ్రెస్ ఇచ్చినా, మిగతా అనేక సబండ వర్ణాలు కలిసి పోరాటం చేసినా ఫలితం చివరకు ఎవరి ద్వారా వచ్చిందంటే కల్వకుంట్ల కేసీఆర్ను మనం మరొక చెప్పుకోవచ్చని నా సొంత ఆలోచన, నా సొంత భావన. ఇప్పుడు కూడా బీసీ ఉద్యమ నేతలు ఎంతోమంది ఉన్నప్పటికీ ఈ బీసీ ఉద్యమాన్ని బలంగా తీసుకుపోయగల లీడరు ఎవరనేది నేను సెర్చ్ చేస్తే, నా వ్యక్తిగత సెర్చ్ చేస్తే నాకు కనిపించిన వ్యక్తి, ఈ బీసీ ఉద్యమం బలపడడానికి కారణమైన వ్యక్తి, ఈ బీసీ ఉద్యమం ప్రజలలో చైతన్యం రగిలించిన వ్యక్తి, ఈ బీసీ ఉద్యమము మరి ప్రతి ఒక్కరు చర్చించుకునే విధంగా చేసిన వ్యక్తి ఎవరయ్యా అంటే మరి తీన్మార్ మల్లన్న గారు మాత్రమే.
అంతకుముందుకు మస్తు ఉద్యమాలు చేయొచ్చు, మరి ఏదైనా జరగవచ్చు. కానీ నేడు యువకుల్లో, విద్యావంతుల్లో, ప్రతి ఒక్కరిలో మరి ప్రతి పాయింట్ పట్టుకొని ప్రతి పాయింట్ అవుట్ చేస్తూ బీసీలను జాగృతం చేస్తున్నది ఎవరయ్యా అంటే ఇప్పుడున్న సమాజంలో తీన్మార్ మల్లన్న గారు మాత్రమే అని నేను గంట పదంగా చెప్పగలను. తీన్మార్ మల్లన్న తీసే లెక్కలు, తీన్మార్ మల్లన్న ప్రశ్నించే తత్వము, మరి అసలు ఆయన వీడియోలు చూస్తుంటే ఎంత బీసీ ఉద్యమం వద్దనుకున్నా ఒక్కొక్కసారి నిజంగా రెడ్డిల మీద కోపం వచ్చేలా వారు మరి అలాంటి వీడియోలు వాళ్ళవి ఉన్నాయి. మరి ఏ విధంగా బీసీలు అనగదొక్కబడుతున్నారో కూడా వారి లెక్కలతో పాటు మరి మనకు యూట్యూబ్లో చూపిస్తూ ఉన్నారు. ఇది రకంగా చూస్తే నాకు కూడా ఆశ్చర్యం వేస్తుంది, ఇలా తొక్కుతున్నారా బీసీలను రెడ్డిలు అని. ఏంటి ఇప్పటిదాకా రెడ్డిలను పొగిడావు, ఇప్పుడేమో రెడ్డిలు అంటారు అని మీరు నన్ను అడగొచ్చు. కానీ అందరూ చెడ్డవాళ్ళు కాదు, మంచివాడిని మంచివాడు అనాలి. మరి కొంతమంది ఇక్కడ మన తీన్మార్ మల్లన్న కొన్ని వీడియోలు గత కొద్ది కాలంగా శోధిస్తూ పరిశోధిస్తూ ఉన్నాను. మరి ఉద్యోగాల కాడ అక్కడక్కడ వారు మరి సమాచార హక్కు చట్టం ద్వారా సేకరించి చెప్తున్న కొన్ని నిజాలను చూస్తుంటే నిజంగా కష్టపడ్డ బీసీ బిడ్డ మరి ఎంతో కష్టపడి చదివి ఉద్యోగం కలెక్టర్ కావాల్సిన బీసీ బిడ్డలు మరి చిన్న చిన్న పదవులకి కొంతమంది దుర్మార్గులు చేసే చేష్టల వల్ల కష్టపడి 100 మార్కులు వచ్చిన వాళ్ళు కూడా మరి చిన్న చిన్న పదవులను పొందుతున్నారనేది మన తీన్మార్ మల్లన్న డేటాతో పాటు చూపిస్తుంటే నాకైతే బాధగానే ఉంది, బాధేస్తుంది. ఆయన చేసే పనికి మరి ఆయన చేసే ప్రశ్నించే తత్వం కూడా చాలా బలంగా ప్రశ్నిస్తూ ఉన్నాడు. మరి తీన్మార్ మల్లన్న వల్ల నాకు ఈ ఉద్యమము మరి ముందుకు వెళ్తాదేమో అని నేనైతే అనుకుంటూ ఉన్నాను. ఎందుకంటే మిగతా వాళ్ళంతా నీళ్లు నమిలినట్టు మాట్లాడము, పెద్దగా బలమైన వాగ్దాటి వినిపించకపోవడము, బలమైన లీడర్లను ప్రశ్నించకపోవడం, ప్రశ్నించే తత్వం లేకపోవడము నాకైతే కొంచెము అనుమానాస్పదంగానే ఉంది. మరి నాకు తీన్మార్ మల్లన్న అంటే వాస్తవానికి ఇష్టం ఉండదు, ఇష్టం ఉండదు. కానీ మంచిని మంచిగానే చెప్పుకోవాలి కనుక నేను ఇప్పుడు తీన్మార్ మల్లన్నను అభినందించక తప్పడం లేదు. నిజాయితీగా పనిచేస్తే ఫలితం దక్కుతుంది. నాకు తీన్మార్ మల్లన్న అంటే ఇష్టమే ఉండదు. కానీ ఇలా బీసీల ఉద్యమాన్ని రేకెత్తించి రగిలించిన అగ్నిజ్వాల సృష్టించింది ఎవరయ్యా అంటే తీన్మార్ మల్లన్న. ఈరోజు నేను ఒక వీడియో చూశాను, బీసీసీ అని. ఎంత చక్కగా లెక్కలతో పాటు చెప్తున్నాను. సరే, అతని వ్యక్తిత్వము కొన్ని కొన్ని ఆయన ఎదుగుదలలో ఆ పార్టీని ఆశ్రయించవచ్చు, ఈ పార్టీని ఆశ్రయించవచ్చు. ముఖ్యంగా నాకు ఆయన మీద కోపం ఏంటంటే హిందుత్వాన్ని వ్యతిరేకిస్తారు కనుక నాకు తీన్మార్ మల్లన్న అంటే అసలే ఇష్టం ఉండదు. కానీ బీసీ ఉద్యమం పరంగా చూస్తే మరి అందరికంటే ముందు ముందంజలో ఉన్న వ్యక్తి ఎవరంటే తీన్మార్ మల్లన్న మాత్రమే. కనుక తీన్మార్ మల్లన్న కూడా ఈ బీసీ ఉద్యమంలో దయచేసి రెడ్డిలను అడ్డగోలుగా దూషించకుండా మన హక్కులు ఏదో మనం బాధ్యతాయుతంగా పోరాటం చేసుకుంటూ వారిని సరే తిట్టే వాళ్ళని తిట్టండి, మన మీద దౌర్జన్యం చేసిన వాళ్ళను, మన మీద దౌర్జన్యానికి పాల్పడుతున్న వాళ్ళను దూషించండి, గల్లపట్టి అడగండి, బాధ లేదు. కానీ మరీ అందరి రెడ్డిలను కూడా తిడితే మనసు నొచ్చుకుంటే ఎవరికైనా బాధ అనిపిస్తుంది. కనుక దయచేసి అడ్డమైన దూషణ పాల్పడకుండా ఈ బీసీ ఉద్యమానికి అందరినీ కలుపుకొని పోండి. ఎందుకంటే మీ వల్ల సాధ్యమయ్యింది, మీ వల్ల సాధ్యమవుతుంది. ఈరోజు మీరు అసెంబ్లీలో ఎమ్మెల్సీ పరంగా ఎక్కడ చూసినా మీరు లెక్కలతో పాటు చెప్తుంటే నాకు చాలా ఆశ్చర్యం వేస్తుంది. మీ వల్ల అవుతుంది అన్ని. అయితే మీ మీద అపనమ్మకం ఏంటంటే మీరు పూటకు మాట మాట్లాడేది ప్రజల్లో కొంచెం మీ మీద విశ్వాసం తగ్గిపోయింది. కావున ముందుగా ఈ బీసీ బిడ్డల విశ్వాసం, ఈ బడుగు బలహీన వర్గాల విశ్వాసం, అదేవిధంగా రెడ్డి సోదరుల విశ్వాసం కూడా, రెడ్డి వాళ్ళను కూడా మనతో పాటు కలుపుకునే విధంగా, మన ఉద్యమానికి మద్దతు ఇచ్చే విధంగా ముందుకు తీసుకెళ్ళి కొంచెం సహనంతో అంటే కుదరదు, సహనం ఉంటే ఏ పని జరగదు, సహనం అద్దు మీరినాకనే పనులు అవుతున్నాయి. కనుక తీన్మార్ మల్లన్న గారికి ఈ బీసీ ఉద్యమాన్ని నడిపిస్తూ ముందుకు వెళ్ళే విధంగా అమ్మవారు ఆశీర్వదించాలని మరి నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత. తీన్మార్ మల్లన్న మీ వల్ల సాధ్యమవుతుంది. మీకు కాకపోతే మీరు చేయవలసిందల్లా ప్రజల అభిమానాన్ని, నమ్మకం, ప్రజల లోపల నమ్మకాన్ని కలిగించండి. నేను చేయగలుగుతాను, నన్ను నమ్మండి, నేను పార్టీలు మారను, ఇట్లా ఈ విధంగా మీరు ముందుకెళ్ళాలి. ఇంకొకటి ముఖ్యంగా హిందుత్వాన్ని దూషించిన వాడు ఎవడు ముందుకు రాడు. మీకు అదే శని ఉంది, మీకు అదే పాపం ఉంది. హిందుత్వాన్ని దూషించకుండా, హిందూ బిడ్డలను దూషించకుండా, హిందుత్వాన్ని దూషించకుండా మరి హిందూ అనుకూల విధానాన్ని ఆచరిస్తూ ముందుకెళ్తే విజయం మీ వెంటే, అందరం మీ వెంటే. జై శ్రీరామ్.